Mann Ki Baat 123వ ఎపిసోడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆల్ ఇండియా రేడియోలో దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మహిళలు సాధించిన చారిత్రక మైలురాళ్ల గురించి ఈ మన్ కీ బాత్లో ఆయన ప్రస్తావించారు. తెలంగాణలోని భద్రాచలం మహిళలు సాధించిన విషయాన్ని కూడా ప్రస్తావించారు ప్రధాని మోడీ. భద్రాచలం ఆదివాసీ మహిళలు భద్రాద్రి మిల్లెట్స్ మ్యాజిక్ పేరుతో బిస్కెట్లు తయారు చేస్తున్నారని అన్నారు. ఆ బిస్కెట్లు హైదరాబాద్ నుండి లండన్కు కూడా ఎగుమతి అవుతున్నాయని ప్రధాని మోడీ పొగిడారు. ఈ మహిళలు కేవలం 3 నెలల్లోనే 40,000 శానిటరీ నాప్కిన్లను తయారు చేసి వివిధ ప్రాంతాలకు విక్రయించారని, వారిని తాను అభినందిస్తున్నానని అన్నారు ప్రధాని మోడీ. అదేవిధంగా 1975లో నాటి ప్రధాని దేశంలో ఎమర్జెన్సీని విధించిన విషయాన్ని కూడా మోడీ ప్రస్తావించారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన బాబు జగ్జీవన్ రామ్ వంటి వారిని మనం గౌరవించాలని అన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి అలాంటి వారి పోరాటాలు మనకు స్ఫూర్తినిస్తాయని అన్నారు ప్రధాని మోడీ.